శ్రీ Subrahmanya Swamy Charithra పార్ట్ 3. పార్ట్ 3లో కుమారస్వామి పట్టాభిషేకం, కార్తికేయుడు తారకాసురుని వధించుట. కుమారస్వామి పట్టాభిషేకం. దేవతల సమక్షములో పుత్రుణ్ణి పట్టాభిషేకాన్ని చేశాడు పరమశివుడు. త్రిశూలాన్ని, పినకాన్ని, పరశువుని, శక్తి అనే ఆయుధాన్ని, పాశుపతాన్ని, శాంభవి విద్యను ప్రసాదించాడు. రత్నహారాన్ని, వైజయంతి అనే ఖడ్గహారాన్ని ప్రసాదించాడు విష్ణుమూర్తి. యజ్ఞోపవీతాన్ని, గాయత్రి మంత్రాన్ని, వేదాల్ని, కమండలాల్ని, బ్రహ్మాస్త్రాన్ని అర్పించాడు బ్రహ్మదేవుడు. ఐరావతాన్ని, వజ్రాయుధాన్ని దేవేంద్రుడు, వరుణుడు శ్వేతఛత్ర మాలికను, సూర్యుడు కవచాన్ని, మనోవేగం గల రథాన్ని సమర్పించుకున్నారు. యమధర్మరాజు యమదండాన్నిచ్చాడు. అమృత కలశాన్ని చంద్రుడు, అగ్ని మహాశక్తిని ధారపోశారు. కుబేరుడు గదని, వాయువు వాయువ్యాస్త్రాన్ని, త్రిశూలాన్ని శానుడు, నిరృత స్వకేయ యుధాన్ని, మిగిలిన వారు నానా విధి అస్త్ర శస్త్రాన్ని, మన్మధుడు కామాస్త్రాన్ని, కామ విద్యను, క్షీరసాగరుడు మణిమయ రత్నాలను ఒసంగారు. దివ్యాభరణాన్ని, పట్టుబట్టలనిచ్చాడు హిమవంతుడు. గరుత్మంతుడు చిత్రబర్హణుడనే తన కొడుకునే వాహనంగా ఉసంగాడు. తామ్రచూడమనే కోడిని సమర్పించాడు అరుణుడు. పార్వతీదేవి తన చిరునవ్వుతో చిరుదిలాసంగా చిరంజీవి త్వము, ఐశ్వర్యాన్ని ప్రసాదించింది. లక్ష్మీదేవి సమస్త సంపదలను, సావిత్రిదేవి సిద్ధ విద్యలను ఒసంగారు. అంతట శివుడు అందరినీ ఉద్దేశించి, ఈ ఆనంద సమయంలో మీకేం కావాలో కోరుకోండి అన్నాడు. వెంటనే దేవతలందరూ, తారకాసురుడు మమ్మల్ని హింసించి ఉన్నాడు, నీ కుమారుణ్ణి పంపించి మా బాధలను పాపమని వేడుకున్నారు. శివుడు కుమారుణ్ణి తారకాసుర వధకి నియుక్తుల్ని చేశాడు. విష్ణుమూర్తి నాయకత్వంలో కుమారస్వామిని సేనాధిపతిగా నియమించి అభిషేకించారు. పెద్దల దీవెనలతో తారకాసురునిపైకి దండెత్తాడు షణ్ముఖుడు. దేవదానవులకు మహోగ్ర యుద్ధం జరిగింది. వీరభద్రుడు, తారకాసురుడు ద్వంద్వ యుద్ధంలో తలపడ్డారు. వీరభద్రుని వీరావేశాన్ని చూసి అతని చేతిలో తారకాసురుడు అంతమొందుట ఇష్టపడిన సృష్టికర్త బ్రహ్మ, మీ ముగ్గురు అంటే శివుడు, వీరభద్రుడు, కార్తికేయుడు ఒకరిని మించిన వారింకొకరు మిమ్మల్ని ఏ శక్తులు జయింపజాలవు. కానీ తారకాసురుడికి వరమిచ్చినది నేను. ఇప్పుడు గనుక నీవు తారకాసురుని వధించితే నా పరువేంగాను, అందరిలో అప్రదిష్ట పాలవుతాను. పైగా నీ తమ్ముడు కుమారస్వామి యొక్క ఆవిర్భావశ్యకతకు స్వార్థకముండదు అని పరిపరి విధాలా ప్రార్థించాడు. ఈలోగా విష్ణుమూర్తి తారకాసురునితో తలపడి భంగపడ్డాడు. వీరభద్రుడి అట పరిణామానికి మరింత క్రుద్ధుడయ్యాడు. షణ్ముఖుడు సమయానికి ఏతించి, అన్నా వీరభద్ర, ఆగు, నీ వీరత్వాన్ని వీడి ముందు వ్యర్థపరచకు. నీ అంతటి వాని తమ్ముణ్ణి నాకొదిలేయ్, వీణ్ణి నేను సంహరిస్తాను అంటూ తారకాసుడితో తలపడ్డాడు కార్తికేయుడు.
ఆ భయంకర యుద్ధములో లెక్కకు మిక్కటముగా మహాయోధులు మృతి చెందారు. భయంకరంగా కార్తికేయుడు కొట్టిన దెబ్బకి మూర్ఛిల్లాడు తారకాసురుడు. హాహాకారాలు మిన్నుముట్టాయి. గొప్ప కలకలం రేగింది. కానీ తారకాసురుడు మళ్లీ కోలుకొని విజృంభించాడు. ఇంకా షణ్ముఖుడు ఉపేక్షించదలుచుకోలేదు. తన శక్తాయుధాన్నందుకున్నాడు. పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించి తన వేలాయుధంతో ఒక్క రేటు వేశాడు తారకాసురుణ్ణి. అంతే, తారకుడు అంతమయ్యాడు. జయ జయ నినాదాలు మిన్నుముట్టాయి. కుమారస్వామి తేజస్సు ఎల్లెడలా వ్యాప్తి చెందింది. సమస్త లోకాలు సంతోషాన్ని సంతరించుకున్నాయి. విజయోత్సవంతో కార్తికేయుడు కైలాసాన్ని ప్రవేశించాడు. పార్వతీ పరమేశ్వరులకు ప్రణమిల్లాడు. వేల్పులందరూ వేనోళ్లు పొగిడారు. ఆనంద పారవశ్యమున ఒలలాడారు అమరులందరూ.